పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో పర్యాటక రంగ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh తెలిపారు. విశాఖలో ప్రాంతీయ పర్యాటక పెట్టుబడిదారుల సదస్సు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు ఆయన. పలు దేశాలు పర్యాటక రంగంతోనే అభివృద్ధి పథంలో నడుస్తున్నాయన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పర్యాటక అభివృద్ధి మూలాన పడిపోయిందంటున్న మంత్రి Kandula Durgesh తో మా Uttarandhra incharge Durga Prasad face to face.
విశాఖలో ప్రాంతీయ పర్యాటక పెట్టుబడుల సదస్సు జరుగుతుంది. పర్యాటక సదస్సులో ప్రధానంగా ముఖ్య అతిథిగా పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh హాజరయ్యారు. మనతో పాటు దుర్గేష్ గారిని అడిగి తెలుసు ప్రయత్నం చేద్దాం. సార్, ఓవరాల్ ఎన్ని అంశాలు జరిగింది సార్? ఓవరాల్
6 జరిగినాయి. ఆరిట్లో కూడా రమారమి 1217 కోట్ల రూపాయల పెట్టుబడి, అదేవిధంగా 2567 మందికి ఉద్యోగాలు ఇవ్వటం, దాంతోపాటు 825 రూములు నిర్మించడం, హోటల్ రూములు అనేటువంటి ఒక అంచనాతోటి ఈ ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. ఈ ఎంఓయూలు కూడా ఇవాళ మేము డిపార్ట్మెంటు అటు వాళ్ళు కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నాం. రాబోయే రోజుల్లో ఇది ఒక శుభసూచకంగా కనపడతా ఉంది. ఈ సదస్సు ద్వారా అనేక మంది పెట్టుబడిదారులు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఒక అద్భుతమైనటువంటి పారిశ్రామిక పాలసీకి సమంగా ఉండే విధంగా పర్యాటక పాలసీని కూడా తీసుకొచ్చాం. దాంతోపాటు దీనికి ఇండస్ట్రీ స్టేటస్ కూడా ఇచ్చాం. తద్వారా P4 అనేటువంటి విధానం ద్వారా, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటి విధానం ద్వారా వీరందరినీ ఎంకరేజ్ చేస్తాం. తద్వారా రాష్ట్రంలో ఓ పక్కన పర్యాటక అభివృద్ధి, మరో పక్కన ఉపాధి, ఇంకో పక్కన వీళ్ళందరూ ఎవరైతే పారిశ్రామికవేత్తలుగా తయారవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నాం.
ఈ సదస్సులో ఓవరాల్ ఎంతమంది పాల్గొన్నారు?
ఈరోజు సదస్సులో 175 మంది దాకా పాల్గొన్నారు. ఇందులో ప్రాజెక్టులు ఎన్ని వస్తాయనేటువంటిది ఇప్పటికి 6 ఎంఓయూలు అయినాయి. ఇంకా మిగతా కూడా మధ్యాహ్నం నుంచి 1-to-1 మాట్లాడి మేము టేకప్ చేస్తాం.
సార్, గత 5 ఏళ్ళు అసలు టూరిజం మీద అభివృద్ధి జరగలేదు, కానీ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చింది, టూరిజం మీద ఎటువంటి దృష్టి పెట్టలేదు?
మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ 5 సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వ హయాంలో వాళ్ళు ప్రాజెక్టుల్ని లేకపోతే పర్యాటక రంగాన్ని వాళ్ళ సొంత అవసరాలకు ఉపయోగించుకున్నారు తప్పితే ఏనాడు కూడా వాళ్ళు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని కానీ పర్యాటక రంగాన్ని వృద్ధి చేయడానికి కానీ చూడలేదు. మాకు అత్యంత ఆదాయం ఇచ్చేటువంటి ఋషికొండ మీద ఉన్నటువంటి రిసార్ట్స్ను కూడా పడగొట్టి వాళ్ళకి కావలసిన రాజప్రసాదాన్ని నిర్మించుకున్నారు. దానివల్ల ఒక్క రూపాయి పర్యాటక రంగానికి ఆదాయం లేదు. ఇవాళ మేము అలాంటి వాటి అన్నింటికి దూరంగా నిరాడంబరంగా పర్యాటక రంగ అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రాంతీయ సదస్సులు పెడుతున్నాం. తర్వాత రోజుల్లో నెల జిల్లా జిల్లా కూడా పెడతాం. మొత్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పర్యాటక రంగాన్ని వృద్ధి చేస్తాం.
సార్, ఫైనల్గా గత ఎన్డీఏలో అయితే విశాఖ ఉత్సవం కానీ లేదా అరకు ఉత్సవం కానీ ఉత్సవాలు ఏర్పాటు చేస్తుంది గత ప్రభుత్వాలు జరగలేదు. ఇప్పుడు ఆ అరకులో చలి ఉత్సవం ఏర్పాటు చేస్తుంది, దాని గురించి
అదే ఇప్పుడు మీకు 5 సంవత్సరాల కాలంలో ఉత్సవం అనే మాట లేదు. ఎంతసేపు డబ్బులు దోచుకోవడం, తినేయడం అదే తప్పితే ప్రజల కళ్ళలో నీళ్లు చూసారు తప్పితే మనం ప్రజల కళ్ళలో ఆనందం చూడడానికి వీలుగా ఉత్సవాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించాం నెల్లూరు జిల్లాలో. ఇప్పుడు ఇక్కడ మనం రేపు 31, 1, 2 తారీఖుల్లో అరకు చలి ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో వేరే ప్రాంతాలు కూడా నిర్వహించి మళ్ళీ ఏదైతే ఉత్సాహం ఉందో ప్రజల్లో ఆ ఉత్సాహాన్ని ప్రోధి చేసి ఈ పర్యాటక రంగాన్ని వృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఏదైతే చూసినా గత ప్రభుత్వంలో అసలు టూరిజం అంశాన్ని పక్కన పెట్టి టూరిజం మీద అభివృద్ధి దిశగా అడుగులు వేయని పక్షంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా టూరిజం పరంగా మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగా అరకులో చలివోత్సవం కావచ్చు, లేదంటే ఇప్పుడు జరిగిన ఎంఓఏలు దానికి ఒక ఉదాహరణగా చూడొచ్చని చెప్పేసి మంత్రి దుర్గేష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గణేష్ దుర్గాప్రసాద్, Mega9TV, Visakhapatnam.